औबाह मराड़ाड़ा जरोहाबरा जंजरा अरे మంటలు తప్ప మనిషి కనపడ్డేటి ఏడి పొగతా ఊళ్ళో ఆస్తులు సార్ లేదా అల్లకాట్లో కూడా బ్రాంచ్ ఎట్టేశావు నా మేనల్లుడు పెళ్ళి ఆపకపోయినా వాళ్ళ శోభనానికి ఆటంకాలు ఎట్టేసావు చూపు చూసేసావు ఇదిగో పొగతా అదే చూపిం కొంచెం గట్టిగా చూసేసి వాళ్ళ పెళ్లి పెటాకులు చేసేసి ఎడాకులు చేసేసి వీలైతే ఆ పిల్ల ఊపిరి తీసేసి ఆయన నా ఇచ్చి పెళ్లిసే అని చెప్పడానికి వచ్చాను అయ్యి బాబోయ్ బాబాయ్ కింగ్ ఫిషర్ లాగా ఉండిపోయాడేంటి అరే అడిపోయాడు అసరా ఎలా నాకే అంతు పట్టకుండా ఉంది ఈ ఇడ్డూరాలేంటికో ఈ విడ్డూరం సంగతి తర్వాత ముందు నీ ఇంట్లో జరిగిన విడ్డూరం గురించి తెలుసుకో ఏంటది ఆ పెళ్లి చెడగొట్టే ప్రయత్నం చేసింది శోభనం చెడగొట్టింది నేను కాదు ఓ మహాశక్తి శక్తి అల్లుడు చుట్టూ తిరుగుతోంది ఆ శక్తికి ఏం కావాలో నాకు తెలీదు కానీ ఆ శక్తి నాకు కావాలి నేను మహాశక్తిని పొందాలంటే ఆ శక్తి నాకు కావాలి ఏంటి శక్తి మహాశక్తి అంటూ నాలుగు కోడుగుట్లు మూడు నిమ్మకాయలు ఎట్టుకుని ఓ బెల్డప్ ఇచ్చేస్తో కాంట్రాక్టరేట్ పెంచేయడానికా ఎంత పవర్ఫుల్ ఎలా ఉండి నీ చుట్టూ నీ భూతాల చుట్టూ తిరగడమే నేను చేసిన ఎదవ పని ఎలానన్నాడు ఎవరి మీద ఆధారపడకూడదు నా సొంత తెలివితేటలతో నేనే నా కూతురుని అడిగిచ్చి పెళ్లి చేస్తాను ఇగో వచ్చే అమావాస్యలోగా నువ్వు విడగొట్టు ఫుల్ పేమెంట్ ఇస్తాను లేకపోతే శత్రుదశిలోగా నేనే ఎడగొట్టుకుంటాను అడ్వాన్స్ తిప్పికొట్టు ఇంకా కిందకి పైకే కాదు అడ్డంగా కూడా ఎగురు వస్తాను ఆ శక్తి గురించి అది వదలదు ప్రాణాలు తింటది ఇదంతా ఊరల్ల సొమ్ము తాకట్టు పేరుతో ఇక్కడికి వచ్చి చేరాయి మీ మామగారిది వడ్డీ వ్యాపారం కదా ధర్మ వడ్డీ పేరు చెప్పి నూటికి ఇరవై ఐదు రూపాయలు వడ్డీ వసూలు చేస్తుంటాడు నాకు ఒకసారి డబ్బులు అవసరం ఉండి నా బైక్ తాకట్టు పెట్టాను పడికి వడ్డీ కడుతూనే ఉన్నాను అసలు ఈ ఇంట్లో ఏ సామానం మంది కాదు మునుల ఓలే ఈ ఇంటిలో బూజు పట్టి పడి ఉన్నవి ఇది మా ఏడు తరాలు కూర్చి ఒట్టి కడుతూనే ఉన్నావు ఏం మొహం పెట్టుకుని కూర్చున్నావు మా ఫ్యాన్ గాలి నువ్వు అనుభవిస్తున్నావా ఇది గాలి కాదు నిపుల కుంపటి నీకు మా ఊస తగులుతుంది అమ్మో ఏది ముట్టుకున్నా తిడుతున్నట్టే అనిపిస్తుంది తాకట్టు ఊసరు తరతరాలు వెంటాడుతుందంట వేమర శతకంలోనూ ఇదే చెప్పారు సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు ఏమయితేనే ఎవరు ఊసరు వళ్ళకిచ్చేయాలి చి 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 యాదో సినిమా 3 గంటలు వేస్ట్ 300 వేస్ట్ సినిమాలో విమరనందం గారి క్యారెక్టర్ ఏంటి చి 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 నాకేం రచ్చలేదు ఉంది కదండి నాకు బలి నవ్వొచ్చింది నాకు వాంత వచ్చింది మెల్ల నిర్సిగాం సినిమాలో ఆడి క్యారెక్టర్ అటే మూడు రూపాయలు వడ్డీకి కావడం ఏంటి పది రూపాయలు వడ్డీ అయినా లేకపోతే అది వడ్డీ అనిపించుకుంటుందా ఇప్పుడు ఈ దిక్మాల సినిమా చూసి రేపటి నుంచి మనతో వడ్డీలు ఆడతారు అప్పుడు తెలుస్తుంది మనకి ఎండాది ఈ రోజు చాలా మంచి రోజని ఊళ్ళో వాళ్ళందరినీ రమ్మని చెప్పి మొత్తం ఇచ్చేసాను మరి డబ్బు అసలు ఇచ్చారు అక్కర్లేదన్నాను కొందరేమో అసలు ఇచ్చారు ఇంకొందరేమో దసరా పైకిస్తా ఉన్నారు ఇంకొందరూ పాప దీపావళి పైకిస్తా ఉన్నారు ఇంకొందరం సంక్రాంతి పైక ఇస్తా ఉన్నారు ఇంకొందరేమో ముంచావు అవును అందరూ అదే అంటున్నారు మీరందరు కొంపలు ముంచుతున్నారు అందుకే ఇచ్చేసాను వడ్డీ అంటే రోజు రోజుకి ధరలు పెంచుకునే పావండి అది తీసుకున్న వాళ్ళింట్లో ఉన్నా ఇచ్చే వాళ్ళింట్లో ఉన్న ప్రమాదమే వేమన శతకంలోనూ ఇదే చెప్పారు సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు ఇంకొద్దండి ఏం గొప్పగా చెప్పిందండి ఆవిడ మాటలు వింటుంటే మీ వడ్డీ మీద విరక్తి వచ్చేస్తుంది నా మా మీద మర్యాద పెరిగిపోతుంది తాకట్టేట్టు పెట్టిన దీని వయసు ఇది నాకు వడ్డీ శతకాలు చెప్తుంది అర్రర్రర్ర అర్ర గంజాయి వనంలో తులసి మొక్క మొలిసిన కలుపు మొక్కల పీకి పారెయ్యాలి లేకపోతే గంజాయి వనం చెడిపోద్ది ఎవడో ఏను డెత్ గురించి అయితే నాకు చెప్పు డొనేషన్ గురించి అయితే నేను లేనని చెప్పు పని అయిపోయిందా అయిపోయాడు ఇదేం బాగానేది రాబాయ్ అదేంటి ఈ కళ్ళజోడు లేటెస్ట్ నానా ఆయన అడిగింది కళ్ళజోడు మోడల్ గురించి కాదు కోడల మోడల్ గురించి ఏ ఏంట్రా మన ఇంట్లో తాకట్టు సామానంతా ఊరందరికి ఊరికి దారగత్తం చేసింది మంచి పని చేసింది మీ తాకట్టు వ్యాపారం గురించి ఊళ్ళో అందరూ ముఖాను ఉమ్మేసినట్టు మాట్లాడుతుంటే తలెత్తుకోలేకుండా ఉన్నాను ఇప్పుడు నేను మిస్టర్ క్లీన్ కూడా బాగుపడింది ఇంకెవ్వరు మన గురించి మాట్లాడరు నాకు ప్రమోషన్ వచ్చింది చూసారాతయ్య ఆయనకి ప్రమోషన్ వచ్చింది ఊరు ఉసురు పోతేనే ఇంటి ఉసురు పోతుంది వేమన శతకంలో ఇదే చెప్పారు సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు మీరు రండి రావి శెట్టి కింద రామయ్య సోదరి ఇంకో యతకం చెప్పాడు తల్లి తండ్రి ఏపకాయ పెళ్ళం పిల్ల యాపిల్ అని ఇదిగో పెద్ద పెద్ద ఫ్యామిలీలోనే పాత కోడళ్ళు తప్పిపోయి కొత్త కోడళ్ళు వచ్చి దీన్ని కటింగ్ చేసేసి ఆయన నా కూతురికిచ్చి పెళ్లి చేసేసి అమెరికా పంపారు చింత చిగురు కూరండి అని ఫోన్ చేద్దాం చింత చెట్టు మీద చిన్నదెయ్యం చేసి చింత చిగురు కూరండి అని ఏంటి ఎవరూ అర్థం అవ్వలేదు ఇటు వెళ్ళడమే